హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హాస్పిటల్లో KCR జాయిన్ అవ్వడం జరిగింది. అసలు ఎందుకు జాయిన్ అయ్యారు, ఆయనకి ఏమైంది అన్న పూర్తి వివరాలు తెలియక పాపం ఆ పార్టీ శ్రేణులందరూ కూడా తీవ్ర ఆందోళనకు అయితే గురవుతున్నారు. ఆయన నిన్న అంటే ఏప్రిల్ 10వ తారీఖున 10:10 అయితే హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అసలు ఆయన ఎందుకు జాయిన్ అవ్వాల్సి వచ్చింది, ఆయనకి ఏమైంది అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందైతే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు విషయంలోకి వచ్చేద్దాం. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అయిన బీఆర్ఎస్ అధినేత KCR గారు అయితే గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్లో చేరడం పార్టీ శ్రేణుల్లో ఆందోళన నెలకొంది. KCR గారు నిన్న 10:10 నుండి 12:30 వరకు ఆయన పలు ఆరోగ్య పరీక్షల కోసం హాస్పిటల్కి వెళ్ళినట్లు సమాచారం అందింది. సాధారణంగా KCR గారికి ఒంట్లో బాగోకపోతే ఆయన యశోద హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. అయితే గతంలో జరిగిన తుంటి ఆపరేషన్ కూడా అదే హాస్పిటల్లో జరిగింది. అయితే ఈసారి మాత్రం ఏఐజీకి వెళ్ళడంతో అనేక ఊహాగానాలు ఉత్పన్నమవుతున్నాయి ఆ పార్టీ శ్రేణుల్లోని. వైద్య పరీక్షల రిపోర్టులు వచ్చాకే ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది స్పష్టత అయితే వస్తుంది. అయితే ఇది ఇలా ఉండగా ఏప్రిల్ 27న వరంగల్లోని జరగనున్న బీఆర్ఎస్ ఆవిర్భావ సభ పైన KCR గారు చాలా కీలక దృష్టి పెట్టారు. సభను విజయవంతంగా చేయడం కోసం రోజువారీగా జిల్లా నాయకులను ఫామ్ హౌస్ కు పిలిపించుకొని పలు సూచనలు ఇస్తూ ఉన్నారు. అయితే ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఎంతమంది కార్యకర్తలు రావాలో అనే విషయం కూడా KCR చెప్తున్నారట. అయితే ఈ సభే పార్టీ ప్రాణంగా మారిన సమయంలోని ఆయన ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం విశేషంగా మారింది. అయితే రేవంత్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న వేళ బీఆర్ఎస్ తన పరిస్థితిని మళ్లీ స్థిరపరచుకోవాలి అంటే వరంగల్ సభ అయితే కీలకంగా ఉందని KCR అయితే భావిస్తున్నారు. ఇదే కారణంగా ఆయన ఆరోగ్యాన్ని ముందుగానే పరీక్షించుకుంటున్నట్లు సమాచారం. అయితే రాజకీయ ఒత్తిళ్లు, వేడి వాతావరణం మధ్యలోని KCR ఉత్సాహంగా సభనైతే ఏర్పాట్లపైన దృష్టి పెట్టడం గులాబీ శ్రేణుల్లోని ధైర్యాన్ని కలిగించినా సరే ఆరోగ్య విషయమై ఆయన ఆసుపత్రిలో చేరడం ఓ విధంగా ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఆయన ముందుగానే ఆ సభకి ఎలాంటి ఆటంకాలు, తన ఆరోగ్యపరంగా ఎలాంటి ఆటంకాలు కలగకూడదని ఇలా ముందుగా పరీక్షలు చేయించుకుంటున్నారా అనే కోణంలో కూడా చూసినట్లయితే అది నిజమని అనిపిస్తుంది. అయితే KCR గారి రిపోర్ట్స్ వచ్చాకే దీనిపైన స్పష్టమైన క్లారిటీ అయితే ఉంటుంది. ఈ లోపు మాత్రం పార్టీ శ్రేణులందరూ కూడా కంగారు పడవద్దని చెప్పి కేటీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఏంటి అసలు ఏమైంది ఏంటి అనేది పూర్తి విషయాలు మీకు అర్థమయ్యే ఉంటుంది. మరిన్ని latest updates కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.